డెబ్బై మూడవ జయంతి పురస్కరించుకొని కరీంనగర్ కోర్టు వద్ద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముంద కేక్ కట్ చేసి, మహానుభావుడు మరియు పివి రావు గారు కనుక లేకుంటే మాల మహానాడు అస్తిత్వం లేని పరిస్థితులలో వర్గీకరణ పోరాటంతో పాటు మాలలపై జరుగుతున్న దాడులను వ్యతిరేకించేటందుకు ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోనీకి స్వర్గీయ పివి రావు గారు మరి వ్యవస్థాపక అధ్యక్షులుగా మాలమహానాడు వ్యవస్థ స్థాపించి భారతదేశంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ పోరాటంతో, సామాజిక పోరాటాలతో ఎన్నో ఉద్యమాలు చేసిన మహానుభావుడు పివి రావు గారు. పివి రావు గారు డెబ్బై మూడవ జయంతి జరుపుకున్నాం. పివి రావు గారు సేవలు మర్చిపోకుండా సివి రావు గారి ఆలోచన విధానాన్ని ముందు తీసుకుపోతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం మరియు భాగ్యరెడ్డి వర్మ గారి ఆలోచన విధానంతో పాటు పూలే అంబేద్కర్ విజానికి సంబంధించిన పివి రావు గారు ఈరోజు లేకపోవడం వల్లనే వర్గీకరణ పోరాటం ఈ పరిస్థితిలో ఉన్నది. కాబట్టి ఇప్పుడున్న మాల సోదరులారా, మాల నాయకులారా, మీరు ఏ రాజకీయ పార్టీల నుండి, మీరు ఎళ్ళ నుండి ఎంత ఎదుగుర్రి, ఏమన్నా గారి కానీ కులం కోసం, జాతి కోసం, మన కోసం, మన యొక్క పిల్లల భవిష్యత్తుల కోసం మీరు అందరూ ఆలోచన చేయవలసిన అవసరం ఉంది, ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఉద్యోగులారా, కార్మికులారా, కర్షకులారా, మీరందరూ మాల జాతి వారసులు కాబట్టి మాల జాతి అస్తిత్వం కాపాడుకోనికి ఇకనన్నా మేలుకొని ముందుకు రావాల్సిందిగా పివి రావు గారి జన్మదిన సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరందరూ పివి రావు గారి జన్మదినము ఎక్కడున్నా అందరూ నడుపుకోవాలా విజ్ఞప్తి. ఈ కార్యక్రమం చేపట్టిన జేఏసీ నాయకులు బొగ్గుల మల్లేశం గారికి, ఇక్కడ వచ్చిన ఈ యొక్క జయంతి కార్యక్రమంలో వచ్చిన అందరికీ మరి పివి రావు జన్మ అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, మాలల ఐక్యత, మాలల ఐక్యత, జై మాల, జై మాల, జై మాల, జై మాల, జేఏసీ నాయకత్వం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News.
Hi everybody, subscribe to G K News.